సెప్టెంబర్ నెలలో కొన్ని రాశుల వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. గ్రహాలు సానుకూల స్థానంలో ఉండటం కారణంగా సెప్టెంబర్ నెలంతా కొన్ని రాశుల వారికి అదృష్టం తాండవిస్తుంది. ఇప్పటికే సెప్టెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల సంచారం సంయోగం ఐశ్వర్యాన్ని ఇస్తుండగా ఇంకా పదిహేను రోజులు ధనలక్ష్మి కటాక్షాన్ని పొందే ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. సెప్టెంబర్లో మేషరాశి వారికి ఇప్పటికే బోలెడు ప్రయోజనాలు చేకూరగా మరో పదిహేను రోజులు అదృష్టం ప్రకాశిస్తుంది. మేషరాశి వారికి సెప్టెంబర్ నెల ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ నెలలో మీరు శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. పెండింగ్ పనులు పూర్తవుతాయి. సింహరాశి. సెప్టెంబర్ నెల అంతా సింహరాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. సింహరాశి వారికి డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలు తెరుచుకుంటాయి. వర్తక వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. కోర్టులో ఉన్న వివాదాలలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇది వీరికి అదృష్ట సమయం. కన్యారాశి. కన్యారాశి వారికి సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో కన్యారాశి వారిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కన్యారాశి వారికి కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. తులారాశి. సెప్టెంబర్ నెల తులారాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటికే తులారాశి వారికి అనేక ప్రయోజనాలు సమకూరుతుండగా మరో పదిహేను రోజులు వీరికి అంతా శుభమే జరుగుతుంది. వీరు ఏ పని చేసినా కలిసొస్తుంది. పెట్టిన పెట్టుబడులపైన మంచి రాబడి వస్తుంది. త్వరలోనే మీరు కొన్ని పెద్ద విజయాలను సాధించబోతున్నారు. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.